There is a person called Vishwas
Vishwas అనే వ్యక్తి ఇక్కడ ఉన్నారు.
in this crowd.
ఈ యొక్క జన సమూహంలో
You are also addicted to evil habits.
మీరు కూడా చెడ్డ అలవాట్ల వ్యసనంతో ఉన్నారు.
Yes, you have failed many people. Your mother is crying because of you.
అవును, మీరు అనేక మంది మాట తప్పిన విధంగా మీరు ఉన్నారు. మీ తల్లి మీ గురించి రోదిస్తున్నారు.
You owe people money.
మీరు ప్రజల యొద్ద డబ్బు తీసుకుని ఇవ్వలేదు.
You've been hiding and hiding.
మీరు దాక్కున్నట్లుగా ఉంటున్నారు.
Today, come to the Lord.
ఈ రోజున ప్రభు చెంతకు రండి.
God wants to make you an honorable person.
దేవుడు మిమ్మల్ని ఘనత వహించిన వ్యక్తిగా చేయగోరుతున్నారు.
I say what the Holy Spirit tells me.
పరిశుద్ధాత్ముడు నాకు చెప్పిన దాన్ని సెలవిస్తున్నాను.
Vishwas, would you come to the platform
Vishwas, వేదిక యొద్దకు వచ్చేస్తారా?
at the end of the meeting?
సభ యొక్క ముగింపులో
The Holy Spirit is coming to transform your life.
పరిశుద్ధాత్ముడు మీ జీవితాన్ని రూపాంతరపరచడానికి వచ్చేస్తున్నారు.
Turn your life to Jesus.
me జీవితాన్ని యేసు వైపుకు మరల్చండి.
Turn your life to Jesus.
me జీవితాన్ని యేసు వైపుకు మరల్చండి.
Antony, you are also in a similar position.
Antony, మీరు కూడా ఇదే స్థితిలో ఉన్నారు.
Jesus wants to transform you.
యేసు మిమ్మల్ని రూపాంతరపరచగోరుచున్నాడు.
You come with great eagerness
మీరు గొప్ప ఆతురతతో వచ్చారు.
because you have had losses after losses.
ఎందుకంటే మీకు నష్టముల వెంబడి నష్టములు కలుగుతున్నాయి.
But Jesus turns your life around.
యేసు మీ జీవితాన్ని తలక్రిందులుగా మారుస్తున్నారు.
He loves you.
ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నారు.
Jesus loves you.
యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు.
Give your life into the hands of Jesus.
me జీవితాన్ని యేసు హస్తాలకు అప్పగించండి.
Mala, you also need to repent.
Mala, మీరు కూడా పశ్చాత్తాపడాలి.
How many lives you have spoiled,
ఎన్ని జీవితాలు మీరు పాడు చేశారు,
especially the lives of certain young men,
ప్రత్యేకంగా కొంతమంది యవ్వనస్తుల జీవితాలను వారిని మోసగించారు.
deceiving them. Turn to Jesus tonight.
ఈ రాత్రి యేసు వైపుకు మరలుకోండి.
Come out of the curse.
ఆ యొక్క శాపము నుంచి బయటకు రండి.
God will build your future.
దేవుడు మీ భవిష్యత్తు నిర్మాణం చేస్తారు.
The Holy Spirit is here.
పరిశుద్ధాత్ముడు ఇక్కడ ఉన్నారు.
Today we will open our hearts to Jesus.
ఈ రోజున మన హృదయాలను యేసు కొరకై తెరచుదాం.
Cry to Him.
ఆయనకు మొర్ర పెట్టండి.
I want God.
నాకు దేవుడు కావాలి.
Jesus, God in flesh, be born in my heart.
Yesu శరీరాకృతిలో ఉన్న దేవుడు నా హృదయములో జనించాలి.
Everything will be streamlined.
అన్నీ కూడా క్రమపరచబడతాయి.